గత కొన్ని రోజుల నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. ఆఫ్టర్ డెత్ Praveen pagadala గారు చనిపోయినటు తర్వాత అది కాస్త దర్యాప్తు అనేది హిడెన్లో ఉండడం, ఆ తర్వాత లోతుగా చిత్రీకరించే పనిలో, దాన్ని ఒక యాక్సిడెంట్గా చిత్రీకరించేటువంటి పనిలో కొన్ని వర్గాల వారు, ముఖ్యంగా కూడా ఈ న్యూస్ ఛానల్స్ కానీ లేకపోతే ఆయన మీద ద్వేషం కలిగినటువంటి వాళ్ళు కూడా ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ అబాస్ పాలవడం కూడా మనం గమనించాం. ఆయన హైదరాబాద్ నుంచి కూడా మద్యం షాపుల్లో పేటిఎం అది చేశాడని, కొనుక్కున్నాడని, తాగాడని, ఆ తర్వాత వీళ్ళు వెంటనే లేదు అది ఇది, సో ఇలా అన్నీ వస్తూనే ఉన్నాయి. ఆ ప్రవీణ్ గారి పాత్ర ఎవరైతే పోషించారో ఆ క్యారెక్టర్ని యాక్ట్ చేసినటువంటి వ్యక్తికి కూడా సీసీ కెమెరాలు ముందుకు రావడం, పడిపోవడం, సీసీ కెమెరాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడే ఆయన యాక్ట్ చేయడం, ఇలా రకరకాల వదంతులు. ఇటువైపు పోలీసుల దర్యాప్తు చూసినట్లయితే మేము దర్యాప్తు చేస్తున్నాం, ఆయన యొక్క ఈ మందు షాపుల్లో కొనుగోలు చేశాడు, లేకపోతే ఇక్కడ ఆగాడు, ఈ వైన్ షాప్కి వెళ్ళాడు, అవన్నీ కూడా మేమైతే ఆమోదించలేదు, లేకపోతే ధృవీకరించలేదు అనే విధంగా నిన్నటి రోజు చెప్పడం కూడా జరిగింది. ఇకపోతే విషయానికి వస్తే ఈ సోషల్ మీడియాలో అనేక రకమైనటువంటి కథనాలు కూడా వెలువడుతూ ఉన్నాయి. విజయవాడ టు హైదరాబాద్లో ఆయన్ని చూసామని చెప్తే ఒక అమౌంట్ ఇస్తాము, ఆయనతో మాట్లాడాము అని చెప్తే ఒక అమౌంట్ ఇస్తాను అని చెప్పేసి మీడియా వాళ్ళు, I mean YouTube news channels వాళ్ళు ఈ విధంగా అక్కడ ఆ దారిలో ఉన్నటువంటి దాబాల్లో కానీ వైన్ షాపుల్లో కానీ, ఓకే మీరు చూసారు అని అంటే సరే ఇంత తీసుకొని చూసామని చెప్పి ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో చాలా రకరకాల కథనాలు వస్తున్నాయి. What ever it, ఏదేమైనప్పటికీ కూడా ఈ యొక్క అనుమానాస్పద మృతిని అంతిమంగా తేల్చాల్సినటువంటి బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్కే ఉందని మన అందరికీ తెలుసు. అందులో ఎలాంటి అనుమానాలు కానీ మరొకటి కానీ లేదు. మనం చూస్తూనే ఉన్నాం, ఆయనని తాగుబోతుగా లేకపోతే యాక్సిడెంట్గా చిత్రీకరించేటువంటి క్రమంలో అడుగడుగున వాళ్ళ యొక్క పొరపాట్లు ఏవైతే ఉన్నాయో అవి కనిపిస్తూనే ఉన్నాయి. సరే, ఫైనల్గా ఇంకొక మాట చెప్పుకోవాలి అని అంటే, ఈ విధంగా చిత్రీకరించేటువంటి క్రమంలోనే ఆయనది ప్రమాదకరమైనటువంటి మృతి కాదు, ప్లాన్డ్ మర్డర్ అనేటువంటి అనుమానాలకు మరింత బలం చేకూరుస్తుంది. ఎందుకు ఇలా వీళ్ళు డిఫెన్స్ గేమ్ ఆడుతూ వస్తున్నారు, ఎందుకు ఈ విధంగా అనేటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్క సామాన్యుల్లో కూడా, ప్రతి తెలుగువారిలో కూడా, ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆయనది అది పోలీసులు దర్యాప్తు చేస్తారు కదా, ప్రమాదమో హత్యనో అనేటువంటి ఆలోచన కాస్త కూడా ఇంత డిఫెన్స్ గేమ్ ఆడుతూ ఆయన తాగుబోతుగా చిత్రీకరించాలి, లేదు అని అంటే ఆయన యాక్సిడెంట్గా చిత్రీకరించాలి. ఒక వ్యక్తి 4-5 బార్ షాపుల్లో తాగేసి 4-5 సార్లు పడి 12 గంటల పాటు హెల్మెట్ తీయకుండా ఆయన షూస్ని చూపిస్తున్నారు, లేకపోతే ఆయన బట్టల్ని చూపిస్తున్నారు, డ్రెస్ని చూపిస్తున్నారు. ఆ బండి కూడా ఆయన నడిపి మనకి సంఘటనా స్థలంలో చనిపోయినటువంటి సందర్భంలో ఆయన బైక్ ఒకటి ఉంది. ఈ వ్యక్తి ఎవరైతే నటిస్తూ తిరుగుతున్నాడో ఈ నేషనల్ హైవే మీద ఈ బైక్ మరోలా ఉండడం, ఇవన్నీ కూడా మరింత బలపరిచే విధంగా ఉన్నాయి. సో ఫైనల్గా ఏదేమైనప్పటికీ ఇంకొక విషయం ఏంటి అని అంటే, ఇవే చివరి ఆధారాలు, లేకపోతే ఇవే చివరి సాక్ష్యాలు, లేకపోతే ఇది హత్య అని భావిస్తున్నప్పుడు ఈ విధమైనటువంటి కోణంలో దర్యాప్తు చేయడం ఎంతైనా అవసరం ఉంటుంది. వెనవర్ ఇది హత్య అని మనం భావిస్తున్నప్పుడు తప్పకుండా ఈ కోణంలో మన యొక్క అనుమానాలను కనుక చూసుకున్నట్లయితే, నివృత్తి చేసుకున్నట్లయితే హంతకులు దొరికేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. అదేంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ సంఘటనలన్నీ కూడా సమిష్టిగా step by step, step by step చూసుకున్నట్లయితే కొవ్వూరు టోల్గేట్ దగ్గర నుంచి కూడా ఆయన మిస్ అయ్యాడు, ఆ తర్వాత 12 నిమిషాల్లో పడిపోయాడు అని మొదటిసారి మన అందరం కూడా అనుకున్నాం. పోలీసు వారు చెప్పిన దాన్ని బట్టి కూడా అదే తెలుస్తుంది. ఆ తర్వాత లేదు లేదు నల్లజర్ల, ఆ తర్వాత లేదు లేదు ఇంకాస్త వెనక కేసరపల్లి, లేకపోతే విజయవాడ, లేకపోతే చివరికి ఇది ఎలా వచ్చిందంటే ఆయన హైదరాబాదు దాటగానే మిస్ అయ్యాడు లేదా హైదరాబాదులోనే మిస్ అయ్యాడా అనేటువంటి అనుమానాలు కూడా ప్రతి ఒక్కరిలో కలుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ సాక్ష్యాలను సృష్టించే పనులు లేదా ఆయనలాగా ఏ వ్యక్తి అయితే ఉన్నారో ఆయన నటిస్తున్నటువంటి సందర్భంలో అనేక రకమైనటువంటి పొరపాట్లు చేయడం, ఇలా ఆయన అక్కడే మిస్ అయ్యాడేమో అనేటువంటి అనుమానాలు ఎక్కువ మందిలో ఉన్నాయి. సో ఇక్కడ విషయం ఏంటి అని అంటే, ఆయన హైదరాబాద్ దాటగానే లేకపోతే హైదరాబాద్లో ఉన్నప్పుడే మిస్ అయినట్లయితే మనకి డెడ్ బాడీ దొరికింది రాజమండ్రి సమీపంలో. అక్కడ నుండి ఇక్కడ వరకు కూడా అంత దూరంలో ఉన్నటువంటి ఒక డెడ్ బాడీని నిజంగానే హత్య అని మనం అనుకున్నప్పుడు మన యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుంది? అంత దూరం నుంచి ఇంత దూరం వరకు కూడా తేవడానికి ఒక కారులో డెడ్ బాడీని తేవడం అసాధ్యం అవుతుంది. ఎందుకనంటే ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ దాటుతున్నప్పుడు లేదా స్టేట్ దాటుతున్నప్పుడు కూడా చెక్ పోస్టులు ఉంటాయి. లారీలో తేవడం కూడా కాస్త అసాధ్యంగానే అనిపిస్తుంది. మరొక వెహికల్లో తేవడం కూడా హంతకులు ఎవరైతే ఉన్నారో కాస్త అసాధ్యంగా అనిపిస్తూ ఉంటుంది. దానికి సంబంధించి ఒకవేళ ఇది హత్య అని భావించబడుతున్నప్పుడు తప్పనిసరిగా ఆయన యొక్క డెడ్ బాడీని ఒక అంబులెన్స్లోనే తెచ్చి ఉంటారు. అంబులెన్స్ ఏంటి అంటే ఏ విధమైనటువంటి పోలీస్ అధికారి అక్కడ చెక్ పోస్టుల దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే టోల్ గేట్స్ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఈవెన్ ఆపినప్పటికీ కూడా మా బ్రదర్ అండి, లేకపోతే మా రిలేటివ్ అండి, లేకపోతే మా ఫ్రెండ్ అండి, పడిపోయాడు బైక్ మీద, హాస్పిటల్కి తీసుకెళ్తున్నామని చెప్పవచ్చు. అంటే ఒక అంబులెన్స్లోనే ఆ యొక్క డెడ్ బాడీని ఆయన ఎక్కడైతే మిస్ అయ్యాడో ఆ మిస్ అయిన ప్రాంతం నుంచి ఘటనా స్థలానికి చేర్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మనం ఆయన బండి ఎక్కడుంది, బండి ఎక్కడుంది అని అందరం కూడా ఈ దృష్టితోనే వెతుకుతూ ఉన్నాం. కానీ టీఎస్ రిజిస్ట్రేషన్తోనో లేకపోతే మరొక రిజిస్ట్రేషన్తోనే ఆ స్థానిక ప్రాంతం కాని రిజిస్ట్రేషన్తో ఉన్నటువంటి ఏ అంబులెన్స్ ఎక్కువసార్లు అంత లాంగ్ జర్నీ చేసింది లేదా అక్కడ వరకు వచ్చి రిటర్న్ అయ్యింది అనేటువంటి డేటాను కూడా ఇది హత్యగా భావించబడుతున్నటువంటి సందర్భంలో పోలీసు వారు తీసుకున్నట్లయితే మరింత లీడ్ దొరికే అవకాశం ఉంటుంది. ఎందుకు అనంటే ఒక ఆయన బండి కాని బండికి ఆయన నంబర్ ప్లేటు తగిలిచ్చేలాగా, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అంతా కూడా ఆ మొబైల్ స్టాండ్ లేదని చెప్పడం, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఇక్కడ వరకు కూడా ఆయన బండి మిస్ అయింది, మరొక బండి మీదే ఒక వ్యక్తి కనపడుతూ ఉన్నాడు, వేరొక వ్యక్తి ప్రతి ఒక్క ఫోటోలో సీసీ కెమెరాల దగ్గరికి రావడం, అక్కడే తాగినట్టు యాక్ట్ చేయడం, పడిపోవడం, ఎక్కడైతే సీసీ కెమెరాలు ఉన్నాయో అక్కడ తన పర్ఫార్మెన్స్ చేసుకుంటూ ఉన్నాడు ఆ వ్యక్తి. అలాగే ఈ విధమైనటువంటి దృష్టికోణంలో పోలీసు వారు, రాజకీయ పెద్దలు, ప్రభుత్వ పెద్దలు కూడా పరిశోధించినట్లయితే ఎక్కువగా మనకి ఈ విషయాలు లభ్యమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ కేసుకి కూడా ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అంబులెన్స్లో మాత్రమే, ఒకవేళ ఆయన హైదరాబాద్లోనే మిస్ అయినట్లయితే అక్కడి నుంచి ఇంత దూరం ఒక అంబులెన్స్లో మాత్రమే సేఫ్టీగా ఎవరికి అనుమానం రాకుండా తేవడానికి ఆస్కారం ఉంటుంది. మరొకటి ఏంటి అని అంటే, ఈ సందర్భంగా మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సింది, ఆయన చనిపోయిన తర్వాత ఆ బరియల్స్ అది జరుగుతున్నటువంటి సందర్భంలో వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా మేము క్షమించాము అని చెప్పడం జరిగింది. మేము క్షమించాము, హతసాక్షిగా క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఆయన్ని గుర్తించడం జరిగింది. అంతటితో ఈ యొక్క Praveen pagadala గారి యొక్క మానవ జీవన ప్రయాణం అనేది ముగిసిపోయింది. ఎంతో హుందాగా, గొప్పగా, గౌరవంగా హతసాక్షిగా మిగిలిపోయాడు. దేవుడు తనకిచ్చినటువంటి బాధ్యతను నిర్వర్తించుకొని ఈ లోకంలో ఒక హతసాక్షిగా ఈ లోకం నుండి వెళ్ళిపోయాడు అని చెప్పడం వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా, అలాగే క్రైస్తవ సమాజం కూడా దానిని అంగీకరించడం కూడా జరిగిపోయింది. ఈ కథ ముగిసిపోయింది. ఈ లోకానికి సంబంధించి ఆయన డిగ్రేడ్ చేయడానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఇలాంటి ఫేక్ వీడియోస్, ఫేక్ ఎవిడెన్స్లు సృష్టించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ వలలోనే మరలా ఈ పాస్టర్లు అనేవాళ్ళు అందులో పడిపోయి ప్రతి ఒక్క దానికి ఇదేంటి, ఈ లోపం ఇది కదా, పొరపాటు ఇది కదా అని చెప్పడం, వాళ్ళు మరొక కొత్త సాక్ష్యాన్ని చివరికి ఎలా ఉంది అని అంటే, ఆయన ఇంటి దగ్గర బయలుదేరి ఇక్కడ స్టార్ట్ అయ్యాడు, స్టార్ట్ అవుతూనే ఒక ట్యాంక్ కవర్లో మందు పెట్టుకున్నాడనే ఒక కొత్త కృత్రిమ సాక్ష్యాలను సృష్టించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇదంతా కూడా ఒక వర్గం నమ్మకపోవడం, క్రైస్తవ సమాజం అంతా కూడా, మరొక వర్గం ఎందుకు అంతలా తాపత్రయపడుతున్నారో అర్థం కావట్లేదు. ఇది యాక్సిడెంటే అతను తాగుబోతే, ఇది యాక్సిడెంటే అతను తాగుబోతే, ఇంకా రకరకాలుగా ఇది కొనసాగుతూనే ఉంటుంది. పోలీస్ వారు కూడా అలాంటి న్యూస్ ఛానల్స్ని వాళ్ళ టీఆర్పీ కోసం, మనం ఇందాక చెప్పుకున్నాం, సోషల్ మీడియాలో మాట్లాడానని చెప్తే ఒక రేటు, చూశానని చెప్తే ఒక పైసలు డబ్బులు ఇస్తామని చెప్పడం, ఇవన్నీ కూడా ఈ ఫేక్ కథనాలకి ఫుల్ స్టాప్ పెట్టి మత గొడవలు జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. అందరూ కూడా అదేవిధంగా ఆయనను పోలి జీవించే తత్వం ఉంటే జీవించండి, లేదు మీ మతానికి సంబంధించినటువంటి అవమానకరంగా ఎవరైనా ప్రవర్తిస్తున్నట్లయితే వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోండి. అంతేగాని మీరు ఏ విధమైనటువంటి ప్రయత్నాలు చేయలేదు, ఏ విధమైన రిటర్న్ పూర్వక కంప్లైంట్లు ఇవ్వలేదు, వాళ్ళొక సాక్ష్యం పెట్టడం, మీరు ఒకటి వాగడం, ఇదంతా తీసేసి పోలీసు యొక్క దర్యాప్తు మీద ఆధారపడి, ఎందుకు అనంటే ఇదంతా కూడా మీలాగా దర్యాప్తులు చేసే విధానం పోలీస్ వ్యవస్థలో ఉండదు. క్రిమినాలజీ చదువుకొని ఉంటారు, ఎంతో కష్టపడి చదువుకొని ఒక అధికారులుగా హోదా పొందినటువంటి ఆ పోలీస్ అధికారులందరూ కూడా చాలా జాగ్రత్తగా ఈ యొక్క దర్యాప్తుని, ఈ యొక్క సంఘటనను విశ్లేషించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే ఆ తర్వాత యొక్క పరిణామాలకు కూడా సాంకేతిక పరమైనటువంటి లోపాలు ఏమన్నా ఉన్నాయా ఈ కేసులో, లేకపోతే దర్యాప్తు డీప్లీ చేయడం, ఎందుకంటే తర్వాత ఈ కేసు ఏదన్నా లోపభూయిష్టంగా ఉన్నట్లయితే ప్రభుత్వాలు మారినా రీఓపెన్ చేసే అవకాశాలు ఉంటాయి. లేకపోతే సిబిఐకి లేదా అలాంటి వాటికి వెళ్ళినప్పుడు, కోర్టులకు వెళ్ళినప్పుడు కూడా లోపభూయిష్టంగా ఉన్నటువంటి కేసులను తిరిగి రీఓపెన్ చేసి సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకున్నటువంటి సంఘటనలు కూడా చరిత్రలో చాలా ఉన్నాయి. వాళ్ళు ఎంతో జాగ్రత్తగా చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ కానీ మరొకటి కానీ నోటికొచ్చినట్టు వాగుతూ చనిపోయినటువంటి వ్యక్తిని డిగ్రేడ్ చేయడం, వాళ్ళు ఎంత సిద్ధపడి ఉన్నారో దానికి తానా అంటే తందానా అన్నట్టుగా కొంతమంది పాస్టర్లు కూడా ఉన్నారు. సో ఇదైతే కరెక్ట్ కాదండి. కాబట్టి ఇక్కడ ఈ మొత్తం విషయాన్ని పాయింట్ వైజ్గా అనలైజ్ చేసుకోవాలి అని అంటే, అతన్ని ప్రమాదము, అతను తాగాడు అని నిరూపించడానికి చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా అతనిది హత్యే అనేటువంటి అనుమానాలను బలపరుస్తూ ఉన్నది అని చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ విధంగానే ఉంది. అండ్ ఇంకా ఫైనల్గా dear Christian brothers and sisters, మీ అందరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. సాక్షాత్తు దైవ కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువునే నేరస్తుడుగా భావించి నిర్ధారించి సిలువపై ఘోరమైనటువంటి శిక్షను వేయడం జరిగింది. ఆయన అనుచరులందరూ కూడా ఆ విధమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొన్నారు. అలాంటిది ఆయన మార్గంలో నడుస్తున్నటువంటి the great Praveen Pagadala గారు కూడా హతసాక్షిగా మిగిలిపోయారు అనేటువంటిది మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి క్రైస్తవ మార్గం త్యాగపూరితమైనది అనేటువంటి భావన అందరిలో కలగాలని, విద్వేషాలకి, వైషమ్యానికి, వర్గ విభజనకు దూరంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you.